హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నా పేరు ప్రసాద్, మీరు చూస్తున్నారు ప్రసాద్ అగ్రికల్చర్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో డిస్కషన్ చేస్తున్న టాపిక్ వచ్చేసి ప్రస్తుతం అయితే మనకైతే చాలా చోట్ల మనకైతే ప్రస్తుతం అయితే ఇంకా నార దశలో ఉందన్నమాట. అయితే మనకు వరి నార అనేది చాలా వరకు అయితే కుళ్ళిపోవడం, అలాగే ఈ చలి ప్రభావం కారణంగా ఎదుగుదల లోపిస్తుంది, అలాగే మనకు జింకు లోపం కూడా కనిపిస్తుంది అనమాట. చాలా వరకు న్యూట్రియంట్స్ లోపం కూడా మనకు కనిపిస్తుంది. మెయిన్గానైతే నారు ఎదగడం లేదనమాట. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే నెక్స్ట్ పండు పారిపోవడం, ఇలాంటి మనకు లోపాలు అయితే కనిపిస్తున్నాయి. వీటన్నిటికైతే మనకు మంచి అంటే లాస్ట్ అయితే నేనైతే ఒక ఫైవ్ డేస్ క్రితం అయితే నేనైతే ఒక అంటే మందు యూరియాలో కలిపి అయితే చల్లడం జరిగిందనమాట. దీన్ని కలిపి చల్లడం వల్ల ఏమైందంటే నా అంటే మా నారైతే మంచిగానే ఉంది. దీనివల్ల ఏమైందంటే చల్లడం వల్ల మనకైతే మంచి గ్రోతింగ్ అయితే రావడం జరిగిందనమాట. ఈ గ్రోతింగ్ అవడం వల్ల ఏమైందంటే మనకు ఈ ఎరుపు రంగు నుంచి వెళ్ళి నెక్స్ట్ అలాగే మనకు ఈ జింకు లోపం నుంచి నెక్స్ట్ నెక్స్ట్ కుళ్ళిపోకుండా కూడా నెక్స్ట్ ఆపుతుందనమాట. అయితే వీటన్నిటికీ మనకైతే మంచి చక్కని మందు అయితే నేనైతే ఈ వీడియోలో చెప్తానైతే మీ ముందుకైతే రావడం జరిగింది. అంటే నేను చల్లిన తర్వాతకి రిజల్ట్ వచ్చిన తర్వాతకి మీకు చెప్తున్నాను. ఎందుకంటే ఒక రైతుగా నేను చల్లిన తర్వాతకి నెక్స్ట్ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ అనుగుణంగా మీకు చెప్పాలి కాబట్టి నేనైతే నేనైతే చెప్పడానికి అయితే ముందుకైతే రావడం జరిగిందనమాట. ఫస్ట్ మెయిన్గా అయితే ప్రజెంట్ అయితే మనకైతే చాలా వరకు అయితే కామెంట్లు వస్తాయి, నారు కుళ్ళిపోతుంది, అలాగే నారు కుళ్ళిపోకుండా మనకైతే మంచి రిజల్ట్స్కి అయితే మంచి కోసం ఒక మందు చెప్పండి అని కూడా మనకైతే కామెంట్స్ వస్తున్నాయన్నమాట. ఫ్రెండ్స్, మెయిన్గా అయితే నారు కుళ్ళిపోవడానికి రీజన్ ఏంటంటే నీళ్ళు కూడా మనకు ఎప్పుడు అంటే స్టోరేజ్ చేయకుండా నారులో అప్పుడప్పుడు మనం అంటే ప్రతిరోజు కొత్త నీటిని అయితే నారుకైతే ఇస్తుంటే మాత్రం మంచి గ్రోతింగ్ అయితే ఉండడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. మెయిన్గా అయితే దీని అయితే దృష్టిలో ఉంచుకోండి. ఎందుకంటే రీజన్స్ వచ్చేసి ఏంటంటే మనం ప్రతిసారి ఆ వాటిని నీళ్ళు ఉంచడం వల్ల ఏమవుతుందంటే స్టోరేజ్ కావడం వల్ల లోపల ఉన్నటువంటి మురికి నీళ్ళు కావచ్చు, మనం చలి ప్రభావం కారణంగా ప్రతిరోజు చలి వల్ల ఏమవుతుందంటే ఈ నీరు అనేది చల్లగా అవడానికి అవకాశం ఉంటుంది. దీని ప్రభావం కారణంగా ఏమవుతుందంటే నారు అనేది గ్రోతింగ్ తగ్గిపోతుంది. ఫ్రెండ్స్, నేనైతే ఫైవ్ డేస్ క్రితం పిక్సలిన్ వారి పిక్సెల్ కార్బేక్ అనేది చల్లడం జరిగిందనమాట. దీన్ని చల్లడం వల్ల ఏమైందంటే మంచి రిజల్ట్ అయితే నాకు వచ్చింది. అంటే గ్రోతింగ్ వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఈ చలి ప్రభావం కారణంగా కొంచెం ఎరుపు కూడా ఉండే అనమాట. ఈ ఎరుపు నుండి కూడా నేనైతే మంచిగా రిజల్ట్స్ అయితే వచ్చినాయి అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే గ్రీనిష్గా ఉంది. దీని మెయిన్ దీని పనితనం ఏంటంటే మనం ఈ నారులో వచ్చేసి మనకైతే ఇప్పుడు ప్రజెంట్ అయితే రూట్ ఈ రూట్ వ్యవస్థ డెవలప్ ఉంటేనే మెయిన్గా మనకు ఈ నారులో ఏమైందంటే ఈ పసుపు రంగు నుంచి అలాగే ఈ కుళ్ళిపోకుండా నెక్స్ట్ ఈ గ్రోతింగ్ అనేది కూడా ఉంటుంది అనమాట. నెక్స్ట్ న్యూట్రియంట్స్ లోపం కూడా దీనికి ఫస్ట్ మెయిన్గా ఉండొచ్చు అనమాట. అందుకే నేనైతే లాస్ట్ ఫైవ్ డేస్ క్రితం అయితే ఈ మందు అయితే చల్లడం జరిగిందనమాట. దీని కాస్ట్ వచ్చేసి మనకైతే దాదాపుగా కేజీ నాలుగు వందల రూపాయల వరకు ఉంటుంది. నేనైతే ఆర్డర్ చేసి తెప్పించుకోవడం జరిగిందనమాట. మనకు రైతు మిత్రులు ఎవరైనా కావాలనుకుంటే మాత్రం ఆర్డర్ చేసి తెప్పించుకోవచ్చు అనమాట. దీని పనితనం మెయిన్గా ఏంటంటే అంటే దీంట్లో మెయిన్గా ఏంటంటే మనకైతే న్యూట్రియంట్స్ న్యూట్రియంట్స్ ఉండడం జరుగుతుంది. ఏదైతే నేను చల్లిన తర్వాతకి చూసినా ఇది నీటిలో కూడా మనకు గుళికల రూపంలో ఉంటుంది. కలపగానే మనకు ఇది నారులో చల్లినప్పుడు కలపగానే మనకైతే మంచిగా కరిగిపోతుంది అనమాట.
ఫ్రెండ్స్, ఈ పిక్సెల్ కార్బ్యాక్ చూడండి, ఒకసారి మనం నీటిలో కలిపినప్పుడు మనకు ఏ విధంగా స్ప్రెడ్ అవుతుందో మీరు చూడొచ్చు. అంటే మనం చల్లిన వెంటనే పూర్తిగా ఏదైతే కరిగిపోతుందన్నమాట. మనకు ఏమంటే త్వరితగతిన మనకైతే మొక్క అయితే తీసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది అనమాట. చూడండి, బ్లాక్ కలర్లో వచ్చేస్తుంది. దీంట్లోనైతే మెయిన్గానైతే మంచి న్యూట్రియంట్స్ అయితే ఉండడానికి అయితే అవకాశం ఉంటుంది. చూడండి, మనకు మెయిన్గానైతే ఈ విధంగా మనకు బ్లాక్ కలర్లోనైతే ఉంటుంది. ఎమ్మటే వాటర్లో అయితే స్ప్రెడ్ అవుతుంది అనమాట. దీంట్లో మనం ముఖ్యంగా చూసుకున్నట్లయితే మనకైతే మంచి న్యూట్రియంట్స్ అయితే ఉండడం జరుగుతుంది. సీవిడ్ ఎక్స్ట్రాక్ట్స్ ఉండడం జరుగుతుంది, లియోనాట్ నాయుడు అనే పోషకాలు కూడా ఉండడం జరుగుతుంది అనమాట. అయితే మనకైతే నాట్లు కూడా వేసే సమయం అనమాట ఇది. అయితే మనం అడుగుపిండితో పాటుగా దీని అయితే కలిపి అయితే చల్లుకోవచ్చు. దీని డోసేజ్ వచ్చేసి మనం వరిలోనైతే రెండున్నర కేజీలనైతే ఒక ఎకరానికి వేసుకోవాల్సి ఉంటుంది, యాభై కేజీల బస్తాలో కలిపి. అయితే మనం నాట్లు వేస్తున్నప్పుడు ఏదైతే అడుగుపిండిలో ఉందో దాంట్లో అయితే మనం కలిపి అయితే వేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ యూరియాలో కూడా కలిపి చల్లుకోవచ్చు. మనం ఏదైనా మనం అంటే పైపాటుగా మనం యూరియా వేస్తున్నప్పుడు పదిహేను రోజులకు కానీ, అలాగే మనం అంటే వరిలో అయితే మొత్తానికి అయితే దీన్ని అయితే మనం వరి నాటిన నించొని మనకు పంటకాలం చివరి వరకు కూడా దాదాపుగా త్రీ టైమ్స్ నుంచి వెళ్ళి ఫోర్ టైమ్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. దీని యొక్క పనితనం ఏంటంటే మెయిన్గా మనం అయితే ఈ వరి మొక్క యొక్క రూట్ యొక్క డెవలప్ చేస్తుంది. అలాగే మనకి ఏదైనా అంటే మనకు పోషకాలను మనం అందించినప్పుడు ఇది ఇంకా వేరే అంటే మంచిగా వర్క్ చేయడానికి అయితే అవకాశం ఉంటుంది. అంటే మొక్క వేగంగా దాన్ని అయితే మనం అందించిన పోషకాలను అయితే తీసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్, మనం ప్రతిసారి వరినే సాగు చేయడం వల్ల ఏమవుతుందంటే మనం న్యూట్రియంట్స్ లోపం అనేది నారులో అయితే రావడం అనేది సహజం అనమాట. దీనికి తోడు ఏంటంటే యాసంగిలో ఏమవుతుందంటే చలి ప్రభావం కారణంగా మనకైతే ఇంకా ఇది మనం నారు ఎదగకపోవడం, అలాగే ఈ న్యూట్రియంట్స్ లోపం అనేది కూడా మనకైతే రావడానికి అయితే అవకాశం ఉంటుంది. అందుకని దీన్ని మనం దృష్టిలో ఉంచుకొని ఏంటంటే ఫస్ట్ మెయిన్గా అయితే నేనైతే మనం ఇంతకుముందు చెప్పుకున్నట్లుగా దీని మందునైతే నేనైతే చల్లడం ద్వారా అయితే మంచి న్యూట్రియంట్స్ అందించడం వల్ల నా మా నార అయితే మంచి గ్రోతింగ్ వచ్చింది. మీకు మనం నారుని పెంచే విధానం ఏంటంటే మనం ప్రతిరోజు కొత్త నీటిని ఇవ్వడం ద్వారా ఏమవుతుందంటే మనకైతే మంచి గ్రోతింగ్ అనేది అయితే రావడం జరుగుతుంది అనమాట. నారుని మనం నార్మడిలో చల్లిన తర్వాతకి ఒక వారం రోజుల వరకు నీరుని అయితే పెడుతూ తీసేయండి. తర్వాతకి మనం ఏదైతే నా నీళ్లు నిలబడేంత వరకు కూడా ఆ విధంగా చేసిన తర్వాతకి మీరైతే నారుకైతే కొంచెం అడుగుపిండి యూరియాని దీంతో పాటుగా ఏదైనా న్యూట్రియంట్స్ ఇప్పుడు మనం చెప్పుకున్న మందు పెక్సిలిన్ వారి పిక్సెల్ కార్బ్యాక్ కూడా అలాంటివి ఏదైనా న్యూట్రియంట్స్ మీకు అందుబాటులో ఉంటే మాత్రం ఖచ్చితంగా చల్లండి. మంచి నారైతే మంచి గ్రోతింగ్ అయితే ఉండడానికి అవకాశం ఉంటుంది. బ్యాక్ సైడ్ మీకైతే మా నారైతే ఎంత ఆరోగ్యంగా ఉందో ఒకసారి మీకైతే కనిపిస్తుంది చూడనమాట. నేనైతే మంచి మెయింటెనెన్స్ చేయడం ద్వారానే నేనైతే ఇప్పుడు ట్వంటీ టూ డేస్ వరకు అవుతుందన్నమాట. నేను నారు చల్లి మంచి బ్రహ్మాండంగా ఆరోగ్యంగా వచ్చిందనమాట. నెక్స్ట్ ఏంటంటే నారుకు అనేది మీరు ప్రతిరోజు మీరు నార్మడిలో నీరుని పెడుతూ తీసేయాలి. అంటే నారు డైరెక్ట్గా మీరు నీళ్ళు పోతుండాలి, వెళ్తుండాలి ట్వంటీ ఫోర్ అవర్స్. ఆ విధంగా ఒక చిన్న మెదిలాగా పెట్టేసుకొని మీరు ఆ విధంగా మెయింటెనెన్స్ చేసినట్లయితే ప్రతిరోజు వరకు రేపు నార్మడిలో నార్మడిలో నుంచి నారు పీకేస్తంత వరకు కూడా మీరు నీటిని ప్రతిరోజు ట్వంటీ ఫోర్ అవర్స్ నీరు కొత్త నీరు వెళ్తూనే ఉండాలన్నమాట. ఆ విధంగా చేయడం ద్వారా ఏమవుతుందంటే నారైతే మనకైతే మంచిగా ఆరోగ్యంగా పెరగడానికి అయితే అవకాశం ఉంటుంది. ఇది ప్రతి రైతు మిత్రులు అయితే గమనించండి. నెక్స్ట్ ఇంతకుముందు చెప్పుకున్నట్టు మనం పిక్సెల్ వారి పిక్సెల్ కార్బ్యాక్ అనేది మీకు యూరియా యూరియా కావచ్చు, అడుగుపిండిలో కావచ్చు, అలాగే మీరు ఇసుకలో కావచ్చు, ఏదైనా ఏ విధంగానైనా మీరైతే కలిపి అయితే చల్లుకోవచ్చు అనమాట. ఈ విధంగా కలిపి చల్లుకోవడం ద్వారా నారైతే మంచి గ్రోతింగ్ రావడానికి, అలాగే మనం పండుగ పారినా కానీ, నెక్స్ట్ అలాగే నారు కుళ్ళిపోతున్నా కానీ, నెక్స్ట్ ఏంటంటే గ్రోతింగ్ లేకపోయినా కానీ గ్రోతింగ్ అయితే రావడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. ఇన్ని ప్రయోజనాలు అయితే దీనివల్ల ఉన్నాయి. ఎందుకంటే న్యూట్రియంట్స్ లోపం వల్ల మెయిన్గా అయితే మనకు నారైతే ఎదగవదు. దీనికి ప్రభావంగా చలి ప్రభావం కారణంగా ఏదైతే మంచు ఉందో ఆకలి మీద పడినప్పుడు ఈ వరి ఆకు ద్వారా కూడా నీటిని అయితే తీసుకోవడం జరుగుతుంది. దీని ద్వారా కూడా మనకైతే తెగులు రావడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. మెయిన్గానైతే మనకైతే ప్రజెంట్ అయితే సిచ్యువేషన్లో ఒకవేళ మీకు మొగి పురుగు ఉంటే మాత్రం, నెక్స్ట్ అలాగే పైన ఆకుల మీద ఏదైనా లద్దె పురుగు కానీ అలాంటిది ఏమైనా ఉంటే మాత్రం మోనోక్రోటోపాస్ లేదా ఇది మనకు క్లోరో ఫిఫ్టీ ఈసీ కానీ ఈ రెండింటిలో ఏదన్నా ఒకటి మంచి మందు. ఈ రెండింటికి తర్వాతకి మీకు ఏదైనా నారు కుళ్ళిపోతుంది, నెక్స్ట్ మీకు ఏదైనా అగ్గి తెగులు లాంటివి అలాంటివి ఏమైనా ఉంటే మాత్రం ప్లాంటోమైసిన్ కావచ్చు, లేకపోతే నేటివో కావచ్చు, ఇవైతే మనకైతే అందుబాటులో ఉన్నమాట. వీటిని స్ప్రే చేయడం ద్వారా కూడా మనకైతే మంచి రిజల్ట్స్ అయితే ఉండడానికి అయితే అవకాశం ఉంటుంది. నారుని ఒక వారం రోజుల ముందు నారుమడి నుండి తీసేస్తామనగా మీరైతే కార్బోఫ్యూరాన్ త్రీ జీ గుళికలు అయితే కలిపి చల్లుకోండి. మంచి నారైతే మంచి ఆరోగ్యంగా ఉండడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. మెయిన్గా అయితే ఫ్రెండ్స్ ఇది ఈ టాపిక్ మనం, ఎందుకంటే నారైతే ప్రజెంట్ అయితే చాలా వరకు చాలా చోట్ల అయితే కుళ్ళిపోతుంది. ఫస్ట్ మెయిన్గా అయితే రైస్ వాళ్ళు అయితే మనకైతే మరీ మరీ మనకైతే కామెంట్ చేస్తారు అనమాట. మంచి మనకు మంచిగా నార ఏదైతే ఉందో దీన్ని లోపిస్తుంది, న్యూట్రియంట్స్ లోపం ఉందన్న మంచి మందులు చెప్పండి. అలాగే నెక్స్ట్ ఏంటంటే ఈ పురుగు కూడా ఉంది, మొగి పురుగు ఉంది, దీన్ని కూడా మంచి మందులు చెప్పడం అయితే అడుగుతారు అనమాట. ఇది ఈ వీడియోలో ఉన్న టాపిక్. మీరైతే ఏ విధంగా మెయింటైన్ చేస్తారన్న దాన్ని నేను చెప్పిన పాయింట్స్ అయితే మీరైతే దృష్టిలో ఉంచుకోండి. మరీ మరీ మంచి ఈ విధంగా చేయడం ద్వారా మీకైతే మంచి నారైతే మంచి గ్రోతింగ్ అయితే ఉండడానికి అయితే అవకాశం ఉంటుంది. ఏ విధంగా ఉందో మా నారైతే చూపిస్తాను, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మా నారుమడి అయితే ఈ విధంగా ఉంది చూడండి. అయితే మేమైతే నారుమడిలో చల్లి దాదాపుగా మాకైతే ట్వంటీ టూ డేస్ అవుతుందన్నమాట. నారైతే ఆరోగ్యంగా వచ్చింది, చూస్తుంది కూడా బ్రహ్మాండంగా ఉందన్నమాట. నారైతే చాలా వరకు అయితే ఇంకా ఒక వన్ వీక్లో కానీ నాటు వేయడానికి అయితే రెడీగా ఉంటుంది. చూడొచ్చు మనం ఇప్పుడు కొద్దిగా నారైతే పీకి చూద్దాం, మీరు ఏ విధంగా గ్రోతింగ్ ఉంది, ఏ విధంగా ఉందని మీరైతే చూడొచ్చు అనమాట. నారు కూడా మనం అయితే పీకగానే మనకు అయితే మంచిగా రావడానికి అయితే అవకాశం ఉంటుంది. మంచి గ్రోతింగ్ అయితే ఉంది మనకి. ఇది నారు కొన్ని మనకు ఫ్రెండ్స్ అయితే కొద్దిమంది అయితే చెప్తారు నారు కుళ్ళిపోతుందని కూడా చెప్తారు, గ్రోతింగ్ అని కూడా లేదు. చూడండి మా నారు అయితే మంచి బ్రహ్మాండంగా పెరిగిందనమాట. వేరే వ్యవస్థ కూడా మంచిగా డెవలప్ అయింది, మీరు చూడొచ్చు ఏ విధంగా ఉందో. నారైతే మంచి గ్రోతింగ్ అయితే ఉంది, న్యూట్రియంట్స్ అయితే లోపం లేదు. మంచి మెయిన్గానైతే మా నార్మల్లో అయితే న్యూట్రియంట్స్ లేదు. దీనికి రీజన్ వచ్చేసి నేను ఇంతకుముందు చెప్పుకున్నట్లుగా ఈ పిక్సెల్ పిక్సెల్ సైన్స్ వారిది పిక్సెల్ కార్బెక్ అనేది చల్లడం ద్వారా నాకైతే మంచి ఫలితం అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఈ విధంగా ఉందన్నమాట మా నారైతే దాదాపుగా twenty two days twenty three days అవుతుంది. నారైతే బ్రహ్మాండంగా ఉంది చూడడానికి అయితే. మనకైతే నార్మల్ అయితే ప్రధానంగా ఇలాంటి సమస్యలు అయితే ఉన్నాయన్నమాట. నారు ప్రస్తుతం కుళ్ళిపోవడం, అలాగే నారు ఎదగకపోవడం, జింకు లోపం, మెయిన్గానైతే ఈ చలి ప్రభావం కారణంగా నారులోనైతే న్యూట్రియంట్స్ లోపం అయితే వస్తుందన్నమాట. ఇది మనం అయితే మెయిన్గానైతే ఇలాంటి సమస్యలు అయితే రైతు మిత్రులు అయితే ఎదుర్కొంటారు అనమాట. ఫ్రెండ్స్ ఇది టాపిక్. మనం అయితే మరొక టాపిక్ తోటి అయితే మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.